Hi friends, welcome to my channel. Friends, బాగా జలుబు చేసింది, ఏం తినబుద్ధి కావట్లేదు. కొంచెం వేడివేడిగా స్పైసీగా ఏదైనా తినాలనిపించింది. అందుకోసం అని చెప్పి నేను ఇంట్లో ఉన్న వాటితోనే ఒక సింపుల్గా vegrice చేసుకుందాం అని చెప్పి రెడీ అయ్యాను. వెజ్జెస్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను చూడండి. ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి, క్యారెట్, ఆలు కట్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర, పుదీనా, ఇంకా మిల్ మేకర్ కూడా నానబెట్టుకున్నాను చూడండి. స్టార్ట్ చేద్దాం friends. Two table spoon oil వేసుకుంటున్నా. ఆయిల్ వేడైంది ఫ్రెండ్స్. ఈ మసాలా వేసుకుంటున్నా. ఇలాచి, లవంగ, చెక్క, ఆకు, మిరియాలు. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేస్తున్నా. ఆనియన్ కొంచెం ఫ్రై అయింది, పచ్చిమిర్చి వేసుకుంటున్నా. ఆనియన్ బాగా ఫ్రై అవ్వాలండి, లైట్గా బ్రౌన్ కలర్లోకి రావాలి. ఆనియన్ ఫ్రై అయిందండి, లైట్గా బ్రౌన్ కలర్ వచ్చింది చూడండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ క్యారెట్ ఇంకా పొటాటో కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి.
మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. సో మూత తీసి మధ్య మధ్యలో కలుపుకోవాలండి, లేదంటే అది అడుగు పడుతుంది. చూడండి, క్యారెట్ పొటాటో ఫ్రై అయింది మంచిగా. ఇప్పుడు టమాటా వేసుకోవాలి. కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి టమాటా. టమాటా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిపి టమాటా కొద్దిసేపు మగ్గనివ్వాలి. టమాటా కొంచెం మగ్గిన తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టేసి కారం, వస్తున్నా, ఉప్పు లేవు, ధనియాల పొడి, గరం మసాలా కొద్దిగా, కొద్దిగా బిర్యానీ మసాలా వేసేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఆ కారం మగ్గేంత వరకు ఒక రెండు నిమిషాల కారం ఆ మసాలా అంతా మగ్గనివ్వాలి. ఈ మసాలా అంతా వేగిన తర్వాత మిల్ మేకర్ నానబెట్టుకున్నాం కదా, ఈ నానబెట్టుకున్న మిల్ మేకర్ వాటర్ అంతా పిండేసుకొని వేసేసుకోవాలి. వస్తున్నా, వంట చేస్తున్నా. వాటర్ అంతా పిండేసుకొని వేసుకున్న తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. మసాలా మిల్ మేకర్ అంతా బాగా మగ్గిందండి. ఇప్పుడు ఇందులో రైస్ యాడ్ చేసుకోవాలి. సరే అమ్మా. మూడు గ్లాసుల రైస్ తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాం అండి. రైస్ వేసేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి మంచిగా. నిమ్మకాయ అంటే నిమ్మకాయ పిండుకోవాలండి. నిమ్మకాయ పిండుకుంటే టేస్ట్ బాగుంటుంది. రైస్ వేసి కలుపుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలు ఉంచాలి అలాగే. తినండి. ఒక రెండు నిమిషాలు వదిలేసిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేను ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ తీసుకుంటున్నా. మొత్తం మూడు గ్లాసుల రైస్కి ఆరు గ్లాసుల వాటరు. ఇప్పుడు ఇందులో కొత్తిమీర, పుదీనా వేసేసుకోవాలి. కరివేపాకు కూడా అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి.
మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు కలుపుకుంటూ ఉండాలండి. మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని పూర్తిగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కలపకపోతే ఈ ఇందులో వేసుకునే మిల్ మేకర్ కూరగాయలన్నీ పైనే ఉండిపోతాయి. ఒకసారి ఇట్లా కలుపుకుంటే అంతా మిక్స్ అవుతాయి. చూడండి ఫ్రెండ్స్, రైస్ అయితే రెడీ అయిపోయింది. మధ్య మధ్యలో కలుపుకుంటూ మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. మధ్యలో కలపకపోతే ఆ వెజ్జెస్ అన్నీ అడుగుక కానీ లేదంటే పైన కానీ ఉండిపోతాయి. చూడండి, రైస్ రెడీ అయింది. చూసారు కదా ఫ్రెండ్స్, vegrice. మీకు ఏదైనా స్పైసీగా వేడివేడిగా కడుపు నిండా తినాలనిపిస్తే ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఎలాంటి హడావిడి లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు నా వీడియోని ఓపికగా చూసినందుకు thank you.